అసాంఘిక శక్తులను ఎదుర్కొనేందుకే మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్. అల్లర్లు, హింసాత్మక ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు. జిల్లా ఎస్పీ శ్రీమతి జిఆర్ రాధిక. ఆకట్టుకున్న పోలీసులు మాబ్ డ్రిల్. శ్రీకాకుళం సార్వత్రిక ఎన్నికలు 2024 ఓట్లు కౌంటింగ్ నేపథ్యంలో ఏవైనా అవాంఛనీయ సంఘటనలు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నా అల్లరి మూకలు విధ్వంసానికి పాల్పడితే ఎలా ఎదుర్కొంటామో పోలీసులు నడిరోడ్డు మీద ప్రత్యక్ష ప్రదర్శనలతో హెచ్చరించారు. ఎన్నికల తరువాత కూడా అల్లర్లకు పాల్పడితే తాట తీస్తామని హెచ్చరిస్తున్నారు. ఇందుకు శ్రీకాకుళం జిల్లా పోలీసులు సన్నద్ధత దీటుగా ఎదుర్కొనుట ముఖ్య ఉద్దేశంగా ఎస్పీ జిఆర్ రాధిక వారు పర్యవేక్షణలో జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులు శ్రీకాకుళం పట్టణంలో డే అండ్ నైట్ కూడలి వద్ద మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్ నిర్వహించి హడలెత్తించారు. ముందుగా ఓవైపు ప్లకార్డులు చేతపట్టిన ఆందోళనకారులు, అల్లరి మూకలు, మరోవైపు వారిని ఎదుర్కొనేందుకు సిద్ధమైన పోలీసులు ఆందోళనకారులను చెల్లచెదురు చేయడం చూసి స్థానికులు బెంబేలెత్తారు. వివిధ వేషాల్లో ఉన్న పోలీసులు మొదటగా హెచ్చరిక ఇచ్చుట, అది వినకపోతే పై అధికారుల అనుమతితో బాష్పవాయువు ప్రయోగించుట, ఆ తరువాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ కెనాన్ వారిపై ప్రయోగించారు. లాఠీ చార్జ్ చేపట్టారు. ప్లాస్టిక్ పెల్లెట్స్ ఫైరింగ్ చేస్తామంటూ హెచ్చరించడం, అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోతే ఆందోళనకారులు చెదరగొట్టేందుకు ఫైరింగ్ చేయుట వంటివి మాబ్ అత్యంత నైపుణ్యంతో ప్రదర్శించారు. నగరంలో ఎస్పీ, ఏఎస్పీలు, పోలీసు బలగాలు, వేర్వేరు డ్రెస్సులతో పోలీసులు, మంటలు, ఫైర్ బండి, ఇలా ఒక్కసారిగా పరిస్థితులను హఠాత్తుగా చూసిన వారు ఏమి జరుగుతుందో తెలియక టెన్షన్ పడ్డారు. ఓట్లు కౌంటింగ్ సమీపిస్తున్న వేళ అల్లర్లు, ఆందోళనలు, విధ్వంసాలకు పాల్పడితే పోలీసులు తీసుకున్న చర్యలపై మాబ్ డ్రిల్ ద్వారా జిల్లా పోలీసులు హెచ్చరిస్తున్నారని తెలిసి కాసేపు పోలీసుల చర్యలను చూస్తూ నిలిచిపోయారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల అనంతరం తుది ఫలితాలు వచ్చే వరకు జిల్లాలో ఎటువంటి అల్లర్లు, హింసాత్మక ఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్ నిర్వహించామన్నారు. జిల్లాలో 144 సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున అసాంఘిక కార్యకలాపాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అసాంఘిక శక్తుల మూకలను నియంత్రించి ఒకే చోట నలుగురు కన్నా ఎక్కువ మంది గుమిగూడి ఆందోళనలు, హింసాత్మక ఘటనలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై లాఠీ చార్జ్, ఫైరింగ్ చేయడానికి వెనకాడబోమని ఎస్పీ హెచ్చరించారు. అదేవిధంగా పేలుడు పదార్థాలు, బాణాసంచా విక్రయాలకు అనుమతి లేవన్నారు.
ఓట్లు కౌంటింగ్ తుది ఫలితాల అనంతరం జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహణకు అనుమతులు లేవని, జిల్లాలో శాంతియుతంగా కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యేందుకు ప్రజలు, రాజకీయ పార్టీ నాయకులు జిల్లా పోలీస్ యంత్రాంగానికి సహాయ సహకారాలు అందివ్వాలని జిల్లా ఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు SP doctor G Prema Kajal, Disha DSP Srinivasarao, L Seshadri Naidu, C.
Okay.
Okay.
అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం శ్రీకాకుళం జిల్లా పోలీసులు ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో మాబ్ ఆపరేషన్ డ్రిల్ కండక్ట్ చేయడం మీరు చూశారు. ఈ మాబ్ ఆపరేషన్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం పోలీసు బలగాల యొక్క సన్నద్ధత, అదేవిధంగా పబ్లిక్ కూడా ఒక అవేర్నెస్. ఎవరైనా అన్లాఫుల్ అసెంబ్లీ అంటే చట్ట విరుద్ధంగా ఎవరైనా సరే, ఇప్పుడు మన జిల్లాలో మొత్తంగా 144 సెక్షన్ అమలు చేయబడడం జరుగుతుంది. సో ఎవరైనా 144 కానీ సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్ కానీ వ్యతిరేకంగా ఇల్లీగల్ గా ఎవరైనా గుమిగూడడం జరిగినట్లయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి లాఠీ చార్జ్కి, ఫైరింగ్ కి కూడా పోలీసులు వెనుకాడబోరు అనేసి అసాంఘిక శక్తులకు హెచ్చరిక చేస్తున్నాము. ఇది దృష్టిలో పెట్టుకునేసి ప్రజలందరికీ మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, ఈ రోజు నుంచి 4వ తారీఖు వరకు కూడా ఎక్కడ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ యాంటీ సోషల్ వర్క్స్ కానీ చేయకుండా మాకు సహకరించాలనేసి కోరుతున్నాము. అదేవిధంగా పెట్రోల్ బంకుల్లో లూజ్ పెట్రోల్, డీజిల్ వీటిని అమ్మడం కూడా నిషేధించడం జరిగింది. ఎటువంటి ఫైర్ క్రాకర్స్ కూడా అమ్మకూడదు అని చెప్పేసి ఆల్రెడీ అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ డే రోజున ఎవరైనా మాకు ఇబ్బంది పెట్టినట్లయితే, ఎవరైనా లా అండ్ ఆర్డర్ కి విఘాతం కలిగిస్తారు, శాంతి భద్రతలకు హింసకు పాల్పడతారు అనక మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే వాళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేస్తామని ముందుగానే హెచ్చరిస్తున్నాము. ఇంతే కాకుండా కౌంటింగ్ తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కూడా చేయడానికి వీలు లేదు. ఎంసీసీ 6వ తారీఖు వరకు కూడా మనకు అమల్లో ఉంటుంది కోడ్, ఎన్నికల కోడ్. కాబట్టి ప్రజలందరూ అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.